హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు ఈ వీడియో ద్వారా India's highest selling smart phone అయిన Vivo T four X five G అనే mobile unboxing plus short video చూద్దామండి. ముందుగా ఈ మొబైల్ ఫీచర్స్ మనం చూసినట్లయితే six thousand five hundred mAh turbo battery with forty four watts flash charger, MediaTek Dimensity seven three double zero five G chipset with fifteen Funtouch ఓఎస్తో, military grade certified durability, thousand fifty nits high brightness డిస్ప్లేతో మనకు లాంచ్ చేయడం జరిగింది. ఇంకా dynamic light quad curved back డిజైన్తో మనకు అందుబాటులో ఉంటుందండి. కలర్స్ వచ్చేసి ప్రోంటో పర్పుల్, మెరైన్ బ్లూ అనే రెండు రకాల కలర్స్లో మనకు దొరుకుతుంది. ఇంకా six one twenty eight, eight one twenty eight, eight two fifty six అనే మూడు రకాల ర్యామ్ ప్లస్ స్టోరేజ్ వేరియంట్లో మనకు దొరుకుతుందండి. ఇంకా కెమెరా విషయానికి వస్తే fifty M P A I camera with A I erase super feature, two M P bokeh camera, I R blaster, ఇంకా ఎయిట్ ఎంపీ ఫ్రంట్ కెమెరా ఇవ్వడం జరిగింది. ఇంకా మొబైల్తో పాటుగా మనకి బాక్స్లో silicone pouch, user manual, forty four watts flash charger, ఇంకా type C cable, SIM ejector tool ఇవ్వడం జరిగిందండి. ఇంకా ఈ మొబైల్లో ఫ్లాష్ వచ్చేసి ఆడియో జాక్ సపోర్ట్ చేయదు. ఇంకా స్టోరేజ్ ఎక్స్పాండ్ చేసుకోవడానికి కుదరదు. ఇవి రెండు మెయిన్ ఫ్లాస్ అండి ఇందులో. ఇక ప్లస్ పాయింట్స్ వచ్చేసి six thousand five hundred mAh battery battery ఇంకా quad curved back design design మాత్రం కొత్తగా చాలా బాగుంది. ఇంకా బ్యాటరీ కూడా సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా మంచి ఫీచర్ అనే చెప్పొచ్చు. Okay friends, thank you all, thank you very much.